Lokaniki Velugu అనే మా ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి మీ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సర్వశక్తి కలిగిన దేవుని నామానికి మహిమ, దేవునికి వందనాలు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ కూడా ప్రార్థనలో ఎక్కువ సమయం గడిపేవారుగా ఉండాలని, మీ ప్రతి సమస్య తీర్చబడాలని మేమెంతగానో ఆశపడుతున్నాము. మీ సమస్య మీ చేతుల్లో, మీ పరిష్కారము మీ చేతుల్లోనే ఉంది. సమస్య మీదే, పరిష్కారం కూడా మీదే. ఇంతకుముందు నేను ఒక విషయాన్ని విన్నాను. మేము మీ కొరకు మా సమయాన్ని వెచ్చిస్తాము, మీకు సమయం లేదు కాబట్టి మేము మీకోసం ప్రార్థన చేస్తాము, కాబట్టి మీరేం చేయాలి? మీ సమస్యను మాకివ్వండి, మా సమయాన్ని మీకు వెచ్చిస్తాం, మీ జేబులో ఉన్న డబ్బులు మాకివ్వండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తామనేటువంటి విషయాలు మేము ఇంతకుముందు విని ఉన్నాం. కాబట్టి సమస్య మీది, ప్రార్థన మాది. చూసారా? ఇప్పుడు సమస్య మీది, ప్రార్థన మాది అంటే చూసేటువంటి దేవుడు ఈ సమస్యలన్నీ ఒకళ్ళని నెత్తి మీద వేసేసి ఆయనకి ఎంతో కొంత పడేసి వాళ్ళు ప్రార్థన చేస్తారని ఊరుకుంటే మీ సమస్య పరిష్కరించబడుతుందా? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మన అంశము ఎవరి ప్రార్ధన దేవుడు వింటాడు. ఇప్పుడు ఈ విధంగా మీరు ప్రార్థన చేయండి, మేము మీకు డబ్బులు పంపిస్తాము అని వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే వీళ్ళ సమస్యలు తీర్చబడతాయా? ఆలోచిద్దాం. ఆ విధంగా తీర్చబడతాయి అనుకుంటే ఎంతోమంది డబ్బులు పంపించేసి మీరు మా కోసం ప్రార్థన చేయండి అని చెప్పేసి వాళ్ళు కలిగింది ఎంతో పంపిస్తారు. ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ పంపిస్తారు, తక్కువ ఉన్న వాళ్ళు తక్కువ పంపిస్తారు. ఇప్పుడు ఆ విధమైనటువంటి ప్రార్థనకు ప్రతిఫలము వస్తుందా? యోహాను సువార్త 9వ అధ్యాయము 31వ వచనము. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. దేవుడు పాపుల మనవి ఆలకించడంటండి. మరి ఎవరి మనవి ఆలకిస్తాడు? పాపము లేనటువంటి వారి మనవి ఆలకిస్తాడు. పాపముతో ఉన్నటువంటి వారి మనవి ఆలకించడు. ఈరోజు ఎంతోమంది మా గురించి ప్రార్థన చెయ్యండి అని అడిగేటువంటి వాళ్ళల్లో నా వ్యక్తిగత అనుభవం ప్రకారం నేను చూస్తే ఈ 90% మంది, 90% మంది అండి. నేను గ్రామ గ్రామాలు నేను పనిచేసేటువంటి చోట కానివ్వండి, సువార్త పరిచర్య నిమిత్తం వెళ్ళినటువంటి చోట కానివ్వండి, ఎక్కడైనా సభలకు వెళ్ళినా, ప్రార్థనా సమావేశాలకు వెళ్ళినా, అక్కడ నేను మొట్టమొదటగా మా గురించి వాళ్ళు ప్రార్థన చేయండి అని అడిగినప్పుడు నేను మొట్టమొదటగా అడిగేటువంటి ప్రశ్న ఏంటో తెలుసా అండి? మీరు దేవుని యొక్క రక్తంలో కడగబడ్డారా? మీరు పరిశుద్ధతలో ఉన్నారా, పరిశుద్ధతలో లేరా? మీరు పరిశుద్ధులా కాదని అడుగుతానండి. అంటే మీ పాపాలు కడగబడినాయా లేవానండి. బాప్తిసం తీసుకోలేదండి అని ఎక్కువ మంది అంటూ ఉంటారు. బాప్తిసం తీసుకున్నామండి. మరి బాప్తిసం తీసుకున్నారు మంచిదే, మరి మీరు కూడా ప్రార్థన చేయాలమ్మా, మీకోసం నేను ప్రార్థన చేస్తాను, మీరు కూడా ప్రార్థన చేయాలంటే తీరిక ఉండలేదండి అని అంటూ ఉంటారు. మరి తీరిక లేకుండా మీ యొక్క సమస్యలన్నీ నాలాంటి సేవకుడు, రేపు ఇంకో సేవకుడు వస్తే ఇంకో సేవకుడు, ఇక సేవకుల మీద అలా తోసేస్తూ ఉంటే మరి మీరేం చేస్తారు ఇంటి దగ్గర? మీకు పని పాట ఇంకేముండదా? అంటే మీ పనులన్నీ చూసుకుంటారు. అందరూ తమ సొంత కార్యములు చూచుచున్నారే కానీ యెహోవా కార్యమును గూర్చి ఆలోచించరు అని పాత నిబంధనలో ఉన్నది. అందరూ తమ సొంత కార్యములనే చూచుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యము చూడరు అని నూతన నిబంధనలో వాక్యం రాయబడింది. యేసుక్రీస్తు వారు అద్భుతాలు చేయటానికి కారణం ఏంటో తెలుసా అండి? ఆయన సాక్షాత్తు పరలోకం నుంచి వచ్చారండి, మంచిదే. సాక్షాత్తు ఆయన తండ్రి కుమారుడు అండి, మంచిదే. ఏమండి, సాక్షాత్తు తండ్రి కుమారుడు అయినందువల్లే ఈ అద్భుతాలు నేను చేశానని ఆయన అనలేదండి. ఆయన ప్రార్థన ఆయన అద్భుతాలు చేయటానికి, ఆశ్చర్యకార్యాలు జరగడానికి కారణాలు ఒక్కసారి చూస్తే నేను మీలాంటి మనిషినే అనేటువంటి విషయం చెప్పారు ఆయన. ఆయన గురించి ఏమన్నారు? మనుష్య కుమారుడు. యేసుక్రీస్తు వారికి ఉన్నటువంటి పేరేంటండి? మనుష్య కుమారుడు. చూడండి, మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనము ఒక్కసారి చూద్దాము. ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ఆయన రహస్యం ఏంటో తెలుసా అండి? ఆయన అద్భుతాలు చేయటానికి రహస్యం ఏంటో తెలుసా అండి? ప్రార్థనా జీవితం. ఆయన ఇంకా చాలా చీకటి ఉండగానే అరణ్య ప్రదేశానికి ఎందుకు వెళ్ళాడండి? అంటే అక్కడ అరణ్య ప్రదేశం అనగానే కొన్ని రకాల పురుగులు ఉంటాయి, కొన్ని రకాల మరి వాతావరణం సరిగ్గా ఉండదు, మోకరించడానికి కానీ కూర్చోడానికి కానీ సరైన వాతావరణం ఉండదు కదా. ఎక్కడో చిన్న ఏర్పాటు చేసుకుని ఉంటాడు యేసుక్రీస్తు వారు. ఈరోజు అరణ్య ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేసేవాళ్ళు ఎవరున్నారండి? ఆ సమయంలో ఆయన అరణ్య ప్రదేశానికి వెళ్ళారు. ఇప్పుడు అందరికీ ఇళ్ళు ఉన్నాయి, అరణ్య ప్రదేశానికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. మీ గృహాలలోనే మీరు ప్రార్థన చేయొచ్చు. ఎప్పుడు వెళ్ళాడు ఆయన? ఇంకా చాలా చీకటి ఉండగానే. ఈరోజు ప్రార్థన చేయటానికి అనువైన సమయం మాకు దొరకటం లేదండి అంటారు. ఈ మాట ఎందుకు రాయబడిందని నేను చాలా కాలం ఆలోచించాను ప్రియులారా. ఆలోచిస్తే నాకు సమాధానం దొరకలేదు. ఈ బైబిల్ గ్రంథం చదువుతూ చదువుతూ ఉండగా, మా వ్యక్తిగత అనుభవాల్ని పరిశీలిస్తూ ఉండగా ఒక విషయం అర్థమైంది.
ఆహారం తిన్న తర్వాత మనకు నిద్ర పడుతుంది. ఆ నిద్ర గాఢమైనటువంటి నిద్ర పడుతుందండి. రాత్రి ఆహారం తిన్న తర్వాత పడుకుంటే గాఢమైన నిద్ర పడుతుంది. ఆ నిద్ర ఒక్కసారి మెలకు వచ్చిందంటే మరలా నిద్ర పట్టదు. ఆ ఎప్పుడు మెలకు వస్తుందంటే కరెక్ట్గా 2, 2:30 దాటిన తర్వాత కొంతమంది 3ంటికి, కొంతమంది 4ంటికి, కొంతమంది 3:30కి, కొంతమంది 3 గంటలకి ఖచ్చితంగా మెలకు వస్తుందండి. ఆ గాఢ నిద్ర సుమారుగా 10 గంటలు పడుకుంటే 11, 12, 1, 2, 3, ఏమండి సుమారుగా 5 గంటలు గాఢ నిద్ర. ఆ నిద్ర తర్వాత మెలకు వస్తుంది. ఆ మెలకు వచ్చినప్పుడు మరలా చాలాసేపు నిద్ర పట్టదు. ఈ నిద్ర పట్టనటువంటి సమయంలో మంచం మీద అటు ఇటు అటు డొర్లుతూ ఉంటారే కానీ ప్రార్థన చేయడానికి ఇది మంచి అనువైన సమయము అనేటువంటి విషయం మీరు గమనించగలిగితే, ఆ సమయంలో మీరు మోకరించగలిగితే, కొంత సమయం మీరు ప్రార్థన చేసిన తర్వాత మరలా నిద్ర పడుతుంది, నిద్ర వస్తుంది. అప్పుడు మరలా మీరు పడుకోవచ్చు. కొన్ని గంటలు, కనీసం గంట 2 గంటలు ప్రార్థన చేయొచ్చు ప్రియులారా. ఉదయం పూట 2 గంటలు, నా వ్యక్తిగత అనుభవం అదే. కాబట్టి ఆ విధంగా మీరు ప్రార్థన జీవితంలో ఉంటే మీ సమస్య ఖచ్చితంగా దేవుడు పరిష్కరిస్తాడు, మీ ప్రార్థన దేవుడు వింటాడు. చాలామంది ప్రార్థన చేస్తారు. ఎలాంటి స్థితిలో ప్రార్థన చేస్తున్నారంటే వాళ్ళు పాపులుగా ఉండగానే ప్రార్థన చేస్తున్నారు. అందుకనే వాళ్ళు సమస్య పరిష్కరించబడటం లేదు. చాలా సంఘాలలో నేను వాక్య పరిచర్య కొన్ని సంఘాలలో వెళుతున్నప్పుడు, వాక్య పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది మా దగ్గరకు వచ్చి చెప్తూ ఉంటారు, ఏమండి ఇదిగో మా చెల్లి చర్చి మానేసిందండి. ఎందుకమ్మా, ఎందుకు మానేసింది? దేవుడు నాకు ఏమీ చేయలేదండి, ఏం చేశాడని నేను దేవుని సంగీతకి రావాలండి అని దేవుని మీద నిందలు వేసి వెళ్ళిపోయిందండి అన్నారు. వెళ్ళిపోనివమ్మ, ఇంతకీ దేవునికి నీవేం చేశావు అనేటువంటిది కూడా ఉండాలి కదా. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడును. Very good. అడగమన్నాడు కదా, అసలు అడిగారా? అడిగేవండి. రైట్. ఎలా అడిగారమ్మా? దేవుడా మా అమ్మాయికి పెళ్లి చేయి, పెళ్ళి అవ్వలేదు ఇంకాను. దేవుడా మా అప్పులు తీర్చేయి, అప్పులు తీరలేదండి ఇంకాను. దేవుడా మా అబ్బాయికి ఉద్యోగం ఇవ్వు, ఇంకా ఉద్యోగం రాలేదండి. ఇంకా ఏం చేశాడండి దేవుడా? నాకు గొంతు దగ్గర క్యాన్సర్ వచ్చింది, ఆ క్యాన్సరు పోవాలి, ఆ క్యాన్సరు ఇంకా పోలేదండి క్యాన్సరు. అమ్మ క్యాన్సర్ ఎలా వచ్చిందమ్మా? ఎలా రావటం ఏంటండి? నేను 15 సంవత్సరాల్లో చిన్నపిల్లగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ మా నాన్నమ్మ వాళ్ళు పక్కన కూర్చునేవాళ్ళు, వాళ్ళు చుట్ట కాల్చేవాళ్ళు, అంటే పొగాకు చుట్ట ఉంటుంది కదండి, ఆ చుట్ట కాలుస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు సప్పుడు మూతులు అయిపోయి ఆ చుట్ట కాలవడానికి వెలిగించుకోవటానికి చెయ్యి వణుకుపోతూ ఉంటే నన్ను పిలిచి ఒసే వెలిగించి పెట్టే అనేవాళ్ళట. వెలిగించి పెట్టంటే అప్పుడు ఈవిడ ఏం చేసేదంట, ఆ నోట్లో పెట్టి అలా చేస్తే అలా కాదు, నీ నోట్లో పెట్టి వెలిగించి కొంచెం లాగి మాకు ఇవ్వంటే ఈవిడ వెలిగించేదంట. అలా ఆవిడకి అలవాటు అయిపోయిందంటండి. 15 సంవత్సరాల వయసు నుండి ఆవిడకి చుట్ట తాగడం అలవాటు అయిపోయింది. అలా అలవాటు చేసుకుంది.
పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, ఆ పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఆ పిల్లలకి కూడా మనవరాలు మనవళ్ళు ఉన్నారు. అయినా కానీ సుట్ట మానదండి. దానివల్ల దీర్ఘకాలంగా ఆ విధమైనటువంటి పొగాకు ఆవిడ పొగ పీల్చడం వల్ల గొంతు దగ్గర క్యాన్సర్ వచ్చింది. దగ్గితే ఆ చిన్న చిన్న రక్తపు గడ్డలు పడుతూ ఉంటాయండి అని చెప్పింది. మరి నీవు ఒక దురలవాటు ఇప్పటికీ మానలేకుండా ఉన్నావు, అది క్యాన్సర్కి కారణమవుతుందన్న విషయము వైద్యులు చెప్తున్నారు. మీకు కూడా సమస్య అనేది వచ్చినప్పుడు ఆ సమస్యను తీర్చమని దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అసలు మానేయాలి కదమ్మా అంటే మానలేకపోతున్నానండి. నువ్వు అది మానలేదు, నిన్ను అలవాటు చేసింది ఎవరు? దేవుడు నీ నోట్లో ఇది తాగమ్మా అని దేవుడు పెట్టాడా? నీ అంతటికి నీవే కదా అలవాటు చేసుకున్నావు. ఈ దురలవాటిని నువ్వు మానలేదు, మానకుండానే ఇది తగ్గాలని ఆలోచిస్తున్నావు. ఇప్పుడు ఒక కాలువ, చిన్న కాలువ వెళుతుంది, ఒక దగ్గర నీళ్లు ఆగిపోవాలి, కిందకి నీళ్లు వెళ్ళకూడదు అంటే ఆనకట్ట వేయాలి కదా, ఇక్కడ ఏదైనా అడ్డు వేయాలి కదా. అడ్డు వేయకుండా ప్రార్థన చేస్తే, దేవా ఈ నీళ్ళు ఆగిపోవాలంటే, దీపం కూడా గాలిలో పెట్టి ఇది ఆరిపోకుండా ఉండాలంటే ప్రపంచంలో ఎవరి వల్ల కాదండి. ఏమంటే ప్రపంచంలో ఎవరి వల్ల కాదండి. ఎలిగేటు గాలిలో ఉన్నప్పుడు దీపాన్ని దేవుడా నువ్వు ఆర్పు అంటే తెలివి లేదా? ఒకడు తెలివి లేకుండా మంచిది కాదు. ఇలాంటివి చేసే ఒక ఆవిడంటండి, ఎందుకు మా ప్రార్థన దేవుడు వినటం లేదు అని దేవుడి మీద, అసలు ఎందుకు మా ప్రార్థన వింటలేదు, దేవుడు మా ప్రార్థన వినడు అని ఒక నిర్ణయానికి వచ్చేసి, అసలు దేవుడు అంటేనే ఆసక్తి పోయి ఆ దేవుణ్ణి ఆరాధించడం మానేసిందంటండి. ఆవిడ ఏం చేసేది అని పక్కన వాళ్ళు అడిగితే, ఒకరోజు అంట ఆవిడ ఇంట్లోకి వెళ్ళిందంటండి. ఆవిడకి టీ కావాలంటండి. ఏం కావాలండి ఆవిడకి? టీ కావాలి, టీ తాగాలి. టీ తాగాల్సి వస్తే మోకరించి ప్రార్థన చేస్తుందంట, దేవా నాకు ఇప్పుడు టీ కావాలి, టీ ఇవ్వని. మరి ఏం చేసిందంట, కొద్దిసేపటికి పాలు తీసుకొచ్చి అక్కడ పెట్టిందంట, పంచదార తీసుకొచ్చి పెట్టిందంట, టీ పొడి తీసుకొచ్చి పెట్టిందంట, స్టవ్ అక్కడ పెట్టిందంట, ముందు కొద్దిసేపు చేసి నీళ్లు పెట్టిందంట. దేవుడా నాకు ఇప్పుడు టీ కావాలి అని చెప్పి ప్రార్థన చేస్తుందంట. ఏ టీ కావాలని కూడా ప్రార్థన చేయాలా? స్టవ్ ముట్టించి ఆ పాలన్నీ వేసేసి కాస్త టీ వచ్చేది కదా, లేదు నాయన ఇవన్నీ పెట్టాను అంటే దేవుడు కాసేవాళ్ళ నీకు? దేవుడు కాసేవాళ్ళ? చాలామంది ప్రార్థన అలాగే ఉందండి. అందుకనే వారు ప్రార్థన వినటం లేదు దేవుడు. ఇప్పుడు వీళ్ళు అడిగేది కూడా దేని గురించి అడుగుతున్నారు? ఒకటి, ప్రార్థన దేవుడు వినాలంటే పాపము నీలో ఉండగా దేవుడు నీ ప్రార్థన వినడు. నీవు పాపపు స్థితిలో ఉంటూ ఉండగా దేవుడు నీ మనవి వినడు. ఒకసారి కడగబడిన తర్వాత మరలా నీవు పాపములో పడిపోయి ప్రార్థన చేస్తే దేవుడు మీ ప్రార్థన వినడు. ఇలా ఎంతకాలం నువ్వు ప్రార్థన చేసినా నీకు సమాధానం రాదు. ఎంతమంది నీ కొరకు ప్రార్థన చేసినా నీకు సమాధానం రాదు ప్రియులారా. ఎందుకు రాదు? చాలా గొప్ప గొప్ప దైవజనులు ప్రార్థన చేస్తున్నారంటే ప్రార్థనకు సమాధానము నీ దగ్గర కంట వచ్చింది. ఉదాహరణ చెప్తున్నాను, ఆయన ఉపమానము లేకుండా ఏమీ మాట్లాడలేదు. యేసుక్రీస్తు వారు ఉపమానం లేకుండా ఏమీ మాట్లాడలేదు. ఒక గ్లాసు ఉంది, ఆ గ్లాసులో పాలు పోయాలి. పాలు పోయాల్సి వచ్చినప్పుడు ఆ గ్లాసులో కొంత నల్లటి దుమ్ము అన్నీ పేరుకుపోయి ఉన్నది. ఆ గ్లాసులో పాలు పొయ్యి పాలు పొయ్యి దేవుడు ఆ పాలు పొయ్యి పాలు పొయ్యి అన్న వెరీ గుడ్. ఒకవేళ దేవుడు పాలు తీసుకొచ్చి దానిలో పొయ్యాలనుకుంటున్నాడు. ఒకవేళ పోస్తే నీకు పనికిరావు, ఆ పాలు వృధా అయిపోతాయి. ఆ గ్లాసులో ఏముంది? కల్మషం అనేది ఉంది. సమస్త కల్మషమును వెర్రవీగుచున్న దుష్టత్వమును మాని మీలో నాటబడినదై మీ ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగినటువంటి వాక్యాన్ని సాత్వికముతో అంగీకరించుమని యాకోబు భక్తుడు చెప్తున్నాడు. కాబట్టి మన పాత్రలు ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. రెండోది, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులుగా ఉండండి. ఇది ఆజ్ఞ. పాపం అంటే ఏంటి? ఆజ్ఞ అతిక్రమము పాపము. ఎన్ని ఆజ్ఞలు ఇచ్చాడు? పాత నిబంధనలో ఉన్న వాళ్ళకి 10 ఆజ్ఞలు అన్నారు. ఆ తర్వాత మరికొన్ని ఆజ్ఞలు వచ్చినాయి. ఇప్పుడు సుమారుగా 250 పైబడి ఉన్నాయి బైబిల్లో ఉన్నటువంటి ఆజ్ఞలు. ఈ ఆజ్ఞలన్నీ మాకు ఎలా తెలుస్తాయండి అంటే, నీవు సహవాసానికి రావు. ఒక్కసారి నువ్వు పాపం కడగబడిన తర్వాత పాపిగా ఉన్నప్పుడు అమ్మ బాప్తిసం తీసుకో, ప్రభు రక్షకుడు, నువ్వు నమ్మమ్మంటే నమ్ముతుంది, బాప్తిసం తీసుకుంటుంది. బాప్తిసం తీసుకున్న తర్వాత ఏం చేయాలి? రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును, సహవాసమందును ఎడతెగక ఉండాలని ఉంది కదా బైబిల్లో. అపొస్తలుల కార్యము 2వ అధ్యాయంలో వ్రాయబడింది కదా. దాని ప్రకారంగా ఉండగలుగుతున్నావా? ఇక ఆదివారం నిష్టానుసారంగా పనికి వెళ్ళిపోతున్నావు. ఎప్పుడో ఒకసారి ద్రాక్ష రసం ఆరాధన అంట, నువ్వు బాప్తిసం తీసుకున్నావు కాబట్టి రమ్మా అని పక్కన వాళ్ళు అన్నా నీకు బుద్ధి పట్టిన నెలకు ఒకసారి వచ్చేసి ఆ రోజు అడావిడిగా, అది కూడా వాక్యం సగం అయిపోయినాకో పాటలు అయిపోయినాక అలా వచ్చేసేసి ఏదో పరధ్యానంగా ఆ రొట్టె ద్రాక్ష రసం తీసేసుకుంటున్నాను, నాకేం జరగట్లేదు అంటున్నావు. ఈరోజు చాలా సంఘాలలో ఆ రొట్టె ద్రాక్ష రసము కోసమే వస్తున్నారండి. మొదటి ఆరాధనలో దేవుని వాక్యం ఏం మాట్లాడుతున్నాడు? ఎన్నో ఆజ్ఞలు ఉన్నాయి. ఆ ఆజ్ఞలు నువ్వు వింటున్నావా? వినడానికి చెవి లేదు. వినగలిగిన చెవి, గ్రహించగలిగినటువంటి హృదయము యెహోవా ఇచ్చు దానము. మరి అది లేదు నీకు. అసలు మాట వింటే కదండి విశ్వాసం వస్తుంది. వాళ్ళు ప్రార్థన చేయమని చెప్తున్నారు, ఆదివారం చెప్తున్నారు, రెండో ఆదివారం చెప్తున్నారు, మూడో ఆదివారం చెప్తున్నారు, నాలుగో ఆదివారం చెప్తున్నారు.
4 ఆదివారాలు నువ్వు రావు, మొదటి ఆదివారం వస్తావు, ఆ రొట్టె ద్రాక్ష రసం తీసుకుంటావు, వెళ్ళిపోతావు. నీకు ఏ సమస్య తీరుతుంది? దేవుడిని ప్రార్థన ఎలా వింటాడు? నాలాంటి వాళ్ళు ప్రార్థన చేసిన ఆ ప్రార్థన ఎలా వింటాడు చెప్పండి? ఇక అడుగుతున్నారు, దేని గురించి అడుగుతున్నారు? అడుగుడి ఇవ్వబడు అని అన్నాడు, మంచిదే. ఎలా అడగమని చెప్పాడైనా కండిషన్ ఉందండి. అడగాలంటే కండిషన్ ఉంది. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేదిష్టమో అడుగు అన్నారు. ఇప్పుడు ఇది చేయరండి. నా యందు మీరు, అసలు దేవుని యందు వీళ్ళు నిలవరు, వీళ్ళ యందు నా మాటలు, మీ యందు నా మాటలు. అసలు వీళ్ళు మొదటి వారం వస్తారు, రెండో వారం, మూడో వారం, నాలుగో వారం రారీలో. నువ్వు ఎంత గీపెట్టు, అరిసిపెట్టు, అసలు రారు. వాళ్ళ సొంత పనిలోకి వెళ్ళిపోతారు. మళ్ళీ మొదటి ఆదివారం నెలకు ఒక్కసారి వస్తారు. ఈ 3 వారాలలో సహవాసం ఏమైంది? రొట్టె విరిచట ఎందు ఉన్నావు, రైటే, నెలలో ఒకసారి రొట్టె విరుస్తున్నారు. మరి రెండవ వారం సహవాసమందును ప్రార్థన చేయటం ఎందును నీకు ప్రార్థన ఏది? ప్రార్థనకు మోకరించవు, అసలు ఒళ్ళు వంగదు. శుభ్రంగా కష్టపడుతున్నావు, తింటున్నావు, అలసిపోయినావు, పడుకుంటూ పోతున్నావు, లేస్తున్నావు, కుండలు తోముకుంటావు, ఇల్లు ఊడ్చుకుంటావు, అన్ని పనులు చేసుకుంటావు. ప్రార్థన జీవితం అనేది నీలో, వ్యక్తిగత ప్రార్థన, ఏకాంత ప్రార్థన అనేది నీలో లేనప్పుడు, ప్రార్థనకు ఆసక్తి నీకే లేనప్పుడు 100 మంది నీకోసం ప్రార్థన చేసిన ఆ దేవుడు ఆ ప్రార్థన వినడు అంటాను నేను. అసలు నీకు దేవుడు యందు విశ్వాసం లేదు, ఆ విశ్వాసానికి తగ్గట్టు నీకు సమయం లేదు. నువ్వు ఆ విధంగా ఉంటే ప్రార్థనలో ఉంటారు. చూడండి, దేని గురించి అడుగుతున్నారు? యాకోబు పత్రిక 4వ అధ్యాయము 3వ వచనాన్ని మనం ఒకసారి చూడగలిగితే, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీయూ దొరుకుటలేదు. మీరు అడుగుదురు, దురుద్దేశముతో అడుగుదురు. దేవుడా దేవుడా దేవుడా, ఏంటమ్మా మా అబ్బాయికి ఉద్యోగం కావాలి. ఏ ఉద్యోగం అమ్మా? గవర్నమెంట్ ఉద్యోగమే కావాలి ఈ రోజుల్లో. అసలు గవర్నమెంట్ ఉద్యోగం అనేది దొరకటం చాలా కష్టం. గవర్నమెంట్ ఉద్యోగం నువ్వు ఇచ్చేంత వరకు నా కొడుకుని అసలు ఉద్యోగానికే పంపించనని చాలామంది తల్లిదండ్రులు ఆ టెస్టులు, ఈ టెస్టులు, దానికి ట్రైనింగ్ అని, దీనికి ట్రైనింగ్ అని, కోచింగ్ అని డబ్బులు తగలేస్తున్నారు తప్ప, అయ్యా మీ చిత్తం ఏంటయ్యా, నా కొడుకుని ఏం చేయమంటావయ్యా, మేమేం చెయ్యాలయ్యా అని ప్రార్థన చేస్తే దేవుడు దారి చూపిస్తాడు, అదిగో పలాని చేయని. అలా కాదు, వీళ్ళు ఒక టార్గెట్ పెట్టుకుంటారు. వీళ్ళ మనసులో ఒకటి ఉంది, కలెక్టర్ ఉద్యోగమే కావాలి మా వాడికి, ఇంజనీర్ ఉద్యోగమే కావాలి, మామూలు ఉద్యోగం వద్దు. అసలు ఈ రోజులు ఎలా ఉన్నాయండి, ఉన్న ఉద్యోగాలు పీకవతల పారేస్తున్నారు. అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళని చాలామంది తెలుగు వాళ్ళు పెట్టుకోవద్దు, ఇండియా వాళ్ళు పెట్టుకోవద్దు అంటున్నాడు ఇప్పుడు. ఏమండి, చాలా కంపెనీల్లో ఉన్నటువంటి వాళ్ళని తీసేస్తున్నారు, సంఖ్య తీసేస్తున్నారు, తగ్గించుకుంటున్నారు. ఈ గవర్నమెంట్ ఉద్యోగం అనేది వాళ్ళ వాళ్ళల్లోనే వెళ్ళిపోతున్నది. అసలు చాలా కష్టమైపోతున్నది ప్రియులారా. అలాంటప్పుడు మీరు మీ అబ్బాయికి ఉద్యోగం రావట్లేదని సంవత్సరాల తరబడి అలా వెయిట్ చేసే కంటే ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు కదా. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి అని వాక్యం ఉంది కదా. కాబట్టి రోజులు ఎలా ఉన్నాయి, పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ పరిస్థితులు బట్టి నువ్వు ప్రార్థన చేసేటువంటి వాడివిగా ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా మోకరించి ప్రార్థన చేస్తే నీకు అసాధ్యమైనటువంటిది ఏమీ లేదు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు, నీకు కూడా అసాధ్యం కాదది. మరి నువ్వు దేవుణ్ణి అడిగితే దేవుని దగ్గర సర్వము ఉన్నాయి, ఏది కావాలన్నా ఉంది ఆయన దగ్గర, అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. కానీ ఇవ్వడానికి నీకు సిద్ధంగానే ఉన్నాడు ఆయన, కానీ పొందుకోవటానికి నువ్వు సిద్ధంగా లేవు. కారణం, ఎవరు ప్రార్థన ఆలకిస్తాడు ఆయన? ప్రార్థన చేసేటువంటి వాళ్ళు ప్రార్థన ఆలకిస్తాడండి. ప్రార్థన చేయకపోతే ఎలా ఆలకిస్తాడండి? చూడండి, ఒక మంచి మాట నేను చూపించమంటారా? మలాకి గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనంలో ఏం వ్రాయబడింది? యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. వాళ్ళు ప్రార్థన చేయట్లేదండి. ఇక్కడ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉండగా చెవియొగ్గి ఆలకించాడట. చాలామంది మనవులు పంపిస్తున్నారు. ఎన్ని మనవులు? వాళ్ళ ఉద్యోగాలు కావాలని, జీతాలు పెంచాలని, ప్రమోషన్లు రావాలని, ఇల్లు కట్టాలని, అప్పులు తీర్చబడాలని, పిల్లలు పుట్టాలని. ఏమండి, మరి త్రాగుడుకు బానిసగా ఉన్నటువంటి వాళ్ళు ఆ త్రాగుడు మానేయాలని ఎన్ని విన్నపాలు పంపిస్తున్నారు. ఈ విన్నపాలన్నీ తీర్చబడుతున్నాయా? సీక్రెట్ ఏముంది ఇక్కడ? యెహోవా యందు భయము భక్తి కలిగినటువంటి వారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం మాట్లాడుకుంటున్నారని చెవి ఆలకిస్తున్నాడంట. దేవుడు పాపుల మనవి ఆలకించడు. ఈ పాపులేమో అల్లాడిపోతున్నారు, అరుస్తున్నారు, రోజు అరుస్తున్నారు, నాకు ఉద్యోగం ఇవ్వు, మా అప్పులు తీర్చు, మా పిల్లోడికి మరి బాగా చదువులో మంచి మార్కులు రావాలి, మేము ఇల్లు కట్టేయాలి, మేము కారు కొనుక్కోవాలి, మాకు ప్రమోషన్ రావాలి. 100 ఉన్నాయండి ఇలా చెప్పాలంటే. వ్యక్తిగత ప్రార్థనలో నువ్వు ఫెయిల్ అయితే నీ యొక్క ఆలోచన వృధా అవుతుంది. వ్యక్తిగత ప్రార్థనలో నువ్వు తప్పిపోతే, ఫెయిల్ అయితే నీ యొక్క ధనం అనేది వ్యర్థమవుతుంది. వ్యక్తిగత ప్రార్థనలో నువ్వు ఫెయిల్ అయితే నీ యొక్క ఆలోచన వృధా అవుతుంది. వ్యక్తిగత ప్రార్థనలో నువ్వు ఫెయిల్ అయితే నువ్వు చేసేటువంటి ప్రతి పని కూడా వృధా అయిపోతుంది ప్రియులారా. వ్యక్తిగత ప్రార్థనలో నువ్వు ఎప్పుడైతే ఎక్కువ సమయం దేవునితో గడుపుతావో, ఎక్కువ సమయం దేవుని వాక్యాన్ని విని జ్ఞానవంతుడిగా ఉంటావో, అప్పుడు నీవు పరిశుద్ధతలో ఎదుగుతావు, పరిశుద్ధుడిగా ఉంటావు. అప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగాను ఉంటావు. అప్పుడు నీవు నీలాంటి మరొక భయము భక్తి కలిగినటువంటి మరొక వ్యక్తితో మీరు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటేనే వింటున్నాడంట ఆయన. ఇంకొక మంచి మాట ఏముందో తెలుసా అండి? యేసుక్రీస్తు వారు ఏమన్నారు తెలుసా? ప్రార్థన నేర్పండి శిష్యులు అని అడిగితే మీరు ప్రార్థన చేయండి అంటూ మీరు అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేమో ఆయనకు తెలుసు అన్నారండి. అడగక మునిపే ఎవరి అక్కర్లు ఆయన తీరుస్తాడు. ఎవరు ప్రార్థన వింటాడనేది కదా మనకి అంశము. కొంతమంది ప్రార్థన చేయకపోయినప్పటికీ కూడా వారికి అవసరతలన్నీ తీర్చబడుతూ వెళ్ళిపోతున్నాయండి. కొంతమంది ప్రార్థన చేసినా కానీ మొర్ర పెట్టినా కానీ వారి మొరలు వినటం లేదండి. యోబు గారు ఏమంటున్నారు తెలుసా? యెహోవాకు మొరపెట్టి ఆ మొర ద్వారా ప్రత్యుత్తరము పొందిన యోబు అను నేను అంటున్నాడండి. చూసారా ఎంత ఉనికి? ఆయన ప్రత్యుత్తరము పొందాడు కాబట్టి ఎవరు మొర ఆలకిస్తాడు? నీవు పాపపు స్థితిలోనే ఉంటూ దేవునికి సమయాన్ని ఇవ్వనటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటూ శరీరాన్ని బద్ధకస్తుడి వలె శరీరాన్ని పెంచి పోషిస్తూ ఆహారాన్ని మాత్రం ఇస్తూ ఉన్నావు, ఆ శరీరాన్ని వంచటం లేదు. నువ్వు ఏకాంత ప్రార్థనలో నిద్రకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నావు. కొంత సమయం నిద్ర అనేది కొంత సమయం సరిపోతుందండి. ఆ తర్వాత మరలా ప్రార్థన చేయండి, మరలా నిద్ర వస్తే కొంచెం నిద్రపోండి. ఏమండి, పగల సమయం నీకు పనుంది, పని చేయి. పని లేనటువంటి వాళ్ళు ఉన్నారు. పని లేనటువంటి వాళ్ళు ప్రార్థన చేయాలనేటువంటి మనసు వాళ్ళకి రాదు. వాళ్ళకి కాలక్షేపం జరగడానికి ఇంట్లో టీవీ ఉన్నది, చేతిలో సెల్ ఫోన్ ఉన్నది, ఇక బయటికి వెళ్తే స్నేహితులు ఉన్నారు. ఈ విధంగా సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటూ నీ సమస్య తీర్చబడాలంటే ప్రియులారా ఎలా తీర్చబడుతుందో ఆలోచించండి. ఎవరు మనవి దేవుడు ఆలకిస్తాడు? నీవు ఏకాంత ప్రార్థనలో ఎన్ని గంటలు ప్రార్థన చేయటానికి సాధ్యమవుతుందో అన్ని గంటలు నువ్వు ప్రార్థన చేసిన తర్వాత నేను పరిశుద్ధంగానే ఉన్నానండి. ఒక్కసారి దేవుని వైపు చూస్తూ బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తూ ప్రతి ఆదివారము లేదా ఈ విధంగా టీవీ ద్వారాను మరి సోషల్ మీడియా ద్వారాను వచ్చేటువంటి వాక్యాలు వింటూ నిన్ను నువ్వు పరిశుద్ధతలో ఎదిగేలాగా నువ్వు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా దేవుడిని మనవి ఆలకిస్తాడు. అలా కాకుండా నీవు దేవునికి సమయాన్ని ఇవ్వకుండా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు జ్ఞానాన్ని తెలుసుకోకుండా నువ్వు అజ్ఞానివిగా ఉంటూ దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక. ఈ సమయం అనేది చాలా విలువైనది. యేసుక్రీస్తు వారు సువార్త ప్రకటిస్తూ ఆయా ప్రాంతాలు తిరుగుతూ వెంటనే ఆయన గలిలయకు వెళ్ళెను అనేటువంటి మాట. వెంటనే ఎందుకు వెళ్ళాలండి? ప్లాన్ చేసుకుంటున్నాడండి. పనులు త్వర త్వరగా చేసుకుని ప్రార్థనకు సమయం ఇస్తున్నాడు ఆయన. సాయంకాలం అయినప్పుడు ఆయన ప్రార్థనకు వెళ్ళిపోతున్నాడు. ఉదయంలో ప్రార్థన చేస్తున్నాడు. ఒక రాత్రంతా ప్రార్థనలో గడిపిన, ఎందుకంటే ఆయన ముందు ఉన్నటువంటి కార్యక్రమం చాలా పెద్దది. ఈ మధ్యలో మా సంఘం వాళ్ళతో నేను దేవుని వాక్యం మాట్లాడుతూ వాళ్ళని ఎక్కువ సమయం ప్రార్థనలో వాళ్ళు గడిపేలాగా చేయాలని, మామూలుగా అయితే ప్రార్థించరని ఒక మాట చెప్పానండి. మన ప్రార్థన గురించి చెప్తూ చెప్తే వింటున్నారు. ఒక మాట చెప్పాను, ఇప్పుడు మీరు అందరూ నా మాట వినండి. ఒక్కసారి మీరు మీకు ఏదైతే ఒక ఆశ ఉన్నదో, ఏదైతే కోరిక ఉన్నదో, ఏదైతే ఒక సమస్య అనేది ఉన్నదో ఆ సమస్య తీర్చబడాలని చెప్పేసి మనసులో కోరుకోండి. దేవుణ్ణి ఏం చేయాలని కోరుకుంటారో ఒకసారి కోరుకోండి అని కళ్ళు మూసుకోండి అని చెప్పేసి కోరుకోమంటే కోరుకున్నారండి. కళ్ళు తెరవండి అని చెప్పాను. రైట్, ఏం కోరుకున్నారు? ఏ సమస్యను మీరు దేవుణ్ణి అడిగారో నేను అడగను. అయితే ఆ సమస్య మీ యొక్క స్థాయికి పెద్దదా చిన్నదా అని అడిగాను. బాబు మా స్థాయి కంటే చాలా పెద్దదే అని అన్నారు. మీ స్థాయికి పెద్దదైనటువంటి సమస్య తీర్చబడాలంటే మీరు ఎవరి దగ్గర అప్పు తీసుకోకుండా, మరి ఆ సమస్య తీర్చబడాలంటే చాలా విలువైంది కదా, మరి ఏం చేస్తే తీర్చబడుతుంది? ఎక్కువ సమయం ప్రార్థనలు మీరు గడిపితే ఖచ్చితంగా తీర్చబడుతుంది అని చెప్పానండి వాళ్ళతో. చెప్పినప్పుడు ఎంతసేపు చేస్తారు, కనీసం మినిమం ఒక గంట చేస్తారా అని అడిగాను. గడిచిన కాలంలో గంట చేస్తూ వచ్చారు. పెంచుకుంటూ వెళ్ళండి అని చెప్పేసి గంటన్నర, 2 గంటలు అలా పెంచుకుంటూ మీరు చేయండి. ఆ సమస్య తీర్చబడకపోతే మీ ఎదురుగుండా ఉన్నాను, ముందు నన్ను అడగండి అని చెప్పానండి. మీరు ప్రార్థన చేయండి, వ్యక్తిగతంగా మీరు దేవునితో గడపండి. ఆ సమస్య తీర్చబడకపోతే నన్ను అడగండి అని చెప్పానండి. ఎందుకలా అడిగాను? అపోస్తలుడైనటువంటి పౌలు గారు సంఘాలతో మాట్లాడుతూ, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోమని చెప్పాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఎక్కువ సమయం వాళ్ళని గడపటం కోసం వాళ్ళకి చక్కగా వాళ్ళని తీసుకెళ్తున్నాడు. మీరు కూడా ఒక్కసారి మీ మనసులో మీకు ఏదైతే సమస్య ఉందో ఒకసారి కోరుకోండి. కోరుకున్నారా? కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని ఒక కోరికను క్షణాల్లో ఇన్ని సమస్యలు అనుకున్నారా? రైట్, ఇప్పుడు కళ్ళు తెరవండి. ఆ సమస్య తీర్చబడాలంటే ఇక నాలాంటి వాళ్ళకి ఫోన్ చేసి మీరు ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేయండి అనకుండా రోజు మీరు వ్యక్తిగత మీ జీవితంలో ప్రార్థన చేయటం నేర్చుకోండి. తెల్లారుజామున కొన్ని గంటలు ఉన్నాయి మీ ముందు, పడుకోబోయే ముందు కొన్ని గంటలు ఉన్నాయి మీ ముందు, పగల సమయంలో కొన్ని గంటలు ఉన్నాయి మీ ముందు. బైబిల్ గ్రంథాన్ని చదువుతూ ప్రార్థనలో గడపండి. దేవుడు తప్పకుండా మీ సమస్యలు తీర్చపోతే అప్పుడు నాకు ఫోన్ చేయండి, అయ్యా మీరు అలా చెప్పారని. అప్పుడు నేను సమాధానం చెప్తాను. ఏది మీరు కొన్ని ప్రశ్నలు వేస్తాను మీకు, మీరు ఎందుకు సమాధానం రావట్లేదు, ఎందుకు సమాధానం వచ్చినోళ్ళు ఎందుకు వచ్చిందో చెప్తాను, రాకపోతే ఎందుకు రాలేదో చెప్తాను. బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలు మీరు చేసేటువంటి పనులు బట్టి తప్పకుండా ఎక్కువ సమయం ప్రార్థనలు గడపండి. సమస్యలు మీ సమస్య మీరే పరిష్కరించుకోవచ్చు. ప్రార్థన చేసుకుందామా? జీవాధిపతి అయిన మా దేవా, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. ఎవరి ప్రార్థన దేవుడు వింటాడనేటువంటి విషయం చాలామందికి తెలియదు ప్రభా. వారి సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు, సమయాన్ని సద్వినియోగం చేసుకోవట్లేదయ్యా తండ్రి. అడిగినా వాళ్ళ భోగముల నిమిత్తం అడుగుతున్నారు, మరి అడిగినా వాళ్ళు పాపపు స్థితిలో ఉండి అడుగుతున్నారు, పొందలేకపోతున్నారు. మేము అనేకుల గురించి ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి ఆయన, వారి ప్రతి అవసరత తీర్చండి. చాలామంది నాయన మరి ఉద్యోగాలు లేక బాధపడుతూ ఉన్నారు, కానీ ప్రార్థన వాళ్ళు చేయట్లేదు నాయన, వారు చేయడానికి సహాయం చేయండి. అదేవిధంగా గర్భఫలం కావాలంటున్నారు తండ్రి, వాళ్ళు కూడా ప్రార్థించాలా తండ్రి, సహాయం చేయండి. అప్పుల బాధలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఆ బాధతో అలాగే ఉన్నారు, కానీ వాళ్ళు కూడా ప్రార్థించాలి తండ్రి. మరి సమస్యలు, ఎన్నో సమస్యలు ఉన్నారు, పిల్లలకు ఉద్యోగాలు లేవని తండ్రి నాయన ఎన్నో బాధల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఎన్నో సమస్యలు ఉన్నటువంటి వారు ఉన్నారు నాయన. ప్రతి సమస్య గురించి మరి వ్యాధిగ్రస్తుల గురించి ప్రభా సహాయం చేయండి వారికి తండ్రి. ఎక్కువ సమయం వాళ్ళు ప్రార్థనతో గడిపి సమస్యల నుండి పరిష్కారం పొందుకోవడానికి సహాయం చేయండి. మా ప్రతి అవసరత మీరు తీర్చండి తండ్రి. ప్రతి ఒక్కరూ నాయన ఎక్కువ సమయం మీతో గడిపి వారి సమస్యల నుండి పరిష్కారం పొందుకోవడానికి సహాయం చేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఆశీర్వాద ప్రార్థన. మన పరమ తండ్రి అని దేవుని ప్రేమ, కుమారుడు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సావాసం కూడి ఉన్న పరిశుద్ధులందరికీ సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. God bless you.
మీ ఉత్తర ప్రత్యుత్తరములకు మమ్మల్ని సంప్రదించవలసిన చిరునామా: పాస్టర్ డి షాలేం రాజు గారు, దొరల సురవరం గ్రామము, సాగరం విలేజ్, మాడుగుల మండలం, అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మా ఫోన్ నెంబర్ 9866022495. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.